హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఎంతో డెలీషియస్ అయిన butter chicken అండి. చాలా టేస్టీ అయిన butter chicken అండి. ఇది చాలా బాగుంటుంది. సో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోద్దండి, ముక్క ఇలా జారిపోద్దండి, అంత టేస్టీగా ఉంటుంది. స్పెసిఫిక్గా ఒకదానికంటూ కాదండి, అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. చపాతీ, రైస్, రోటీ, నాన్, పుల్కా దేనికైనా సరే దేంట్లోకైనా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ butter chicken. అంత టేస్టీగా ఉంటుందండి. సో మరి ఎంత టేస్టీ అయినా బటర్ చికెన్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. టుడే రెసిపీ వచ్చేసి butter chicken చేసుకుందామండి. ఈ butter chicken కోసం అయితే మనం బోన్లెస్ చికెన్ అయితే తీసుకోవాలండి బటర్ చికెన్కి. సో మరి బోన్లెస్ చికెన్ తీసుకోలేదండి, నేనైతే నార్మల్గా బోన్స్ ఉన్నదే తీసుకున్నాను. సో మీరు కావాలంటే బోన్లెస్ చికెనే తీసుకోండి. butter chicken ఎప్పుడైనా సరే బోన్లెస్ చికెన్తో చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. సో మరి మా పిల్లలు కూడా సరిగ్గా బోన్లెస్ అంటే పెద్దగా తినరండి, అందుకని మేము బోన్స్ ఉన్నదే తీసుకున్నాం. సో ముందుగా ఇలా నేను ఇలా ఒక 1 kg chicken తీసుకున్నానండి. తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కొని మనం ఒక బౌల్లో తీసుకోవాలండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీన్ని మనం సో ఈ చికెన్ని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకోవాలండి. ముందుగా ఇందులోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ కారం, అలాగే పావు స్పూను గరం మసాలా పొడి, నెక్స్ట్ 1 స్పూను ధనియా పౌడర్, అలాగే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, next 1 spoon ginger garlic paste, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక చెక్క నిమ్మరసం, అలాగే ఒక 1 స్పూను పెరుగు, గడ్డ పెరుగులాను, అలాగే 1 స్పూను ఆయిల్, నూనె. సో ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా మ్యారినేట్ చేసుకోవాలండి. సో ఈ చికెన్ అంతా కూడా బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. సో మనం మసాలా అంతా కూడా మన చికెన్ ముక్కలకి బాగా పట్టించుకోవాలండి. సో మనం ఇప్పుడు ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదండి, మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చేద్దామండి. ఓకేనండి, ఇలా ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. సో స్టవ్ వెలిగించుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకుందామండి. చికెన్లో గ్రేవీకి ప్రిపేర్ చేసుకోవడానికి సరిపడా ఆయిల్.
ఒక 1.5 స్పూను, 1.5 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మసాలా దినుసులు అయితే వేసుకుందామండి. ఓకేనండి, మసాలా దినుసులు వేగుతున్నాయి కదా, పెద్దవి ఒక 4 ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. ఓకేనండి, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు టమాటాలు వేసుకున్నామండి. ఒక పెద్దవి ఒక 2 టమాటాలు కట్ చేసుకొని, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు ఒకసారి కలుపుదామండి. ఓకేనండి, వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, అలాగే రుచికి సరిపడా ఉప్పు. మనం ఇందాక చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదండి, అందుకు కొంచెం వేసుకుందాం. నెక్స్ట్ కారం 1.5 స్పూన్ కారం, అలాగే కొంచెం పసుపు, ఒక 1 స్పూన్ ధనియాల పౌడరు, అలాగే బటర్ అండి, కొంచెం బటర్ పీస్. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుదామండి. ఇదంతా కలుపుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం నీళ్ళు పోద్దామండి ఇందులో. సో కొంచెం నీళ్ళు పోసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకుందాం. సో కలుపుకున్నాం కదండి, ఒక్క నిమిషం మూత పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఓకేనండి, 2 నిమిషాలు అయింది కదా, తీద్దామండి. సో ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా దగ్గరికి అయింది కదండి. ఇది వేరే ఒక బౌల్లోకి తీసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ఒక బౌల్లోకి తీసుకొని ఇది చల్లార్చిన తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకేనండి, ఇది చల్లారింది కదా, ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, ఇలా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. సో మిక్సీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మిగతా స్టవ్ వెలిగించుకొని మిగతా ప్రాసెస్ అయితే చేద్దాం. ఓకేనండి, స్టవ్ మీద మళ్ళీ మనం సేమ్ అదే ప్యాన్ పెట్టుకుందామండి. పెట్టుకొని ఇప్పుడు మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకుందామండి.
సో ఈ మాత్రం ఆయిల్ అయితే సరిపోద్దండి. సో ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే వేసుకుందామండి. సో ముందుగా వీటిని వేయించుకుందామండి. సో ఒకసారి కలుపుదామండి. కాస్త వేగాలండి. ఓకేనండి, ఇవి ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు వీటిని తీసుకుందామండి. సో వీటిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. సో ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసుకుందామండి. కాస్త వీటిని కూడా ఒక 5 నిమిషాల పాటు వేగనిద్దామండి. ఓకేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని కూడా తీసుకుందామండి. సో తీసుకున్నాం కదండి, ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఇదంతా తీసుకొని దీంట్లోనే మళ్ళీ చేసుకుందామండి కర్రీ. సో స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టుకుందామండి. సో ప్యాన్ హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు మనం బటర్ వేసుకుందామండి.
సో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మంట పెంచుకుందామండి. బటర్ మెల్ట్ అయింది కదా, ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే వేసుకుందామండి. ఈ మసాలా అంతా కూడా ఇందులో వేసుకుందామండి. ఇందులో కొంచెం నీళ్లు పోసుకొని మళ్ళీ ఇందులో కొంచెం నీళ్లు పోసుకొని వేసుకుందామండి. సో ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు మనం ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఇందులో వేసుకున్నామండి. ఈ నీళ్ళు ఇందులో వేసుకున్నామండి. సో ఈ మాత్రం వాటర్ అయితే సరిపోతాయండి. ఓకేనండి, కలుపుకున్నాం కదా, ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఈ చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకుందామండి. ముందుగా ఫ్రై చేసుకుని చికెన్ పీసెస్ని ఇందులో వేసుకుందాం. వీటిని కూడా ఒకసారి కలుపుదామండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ వేసుకున్నాం కదా, ఇదంతా కూడా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుదామండి. ఒక 5 నిమిషాలు. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఇప్పుడు మనం ఇందులో ఫ్రెష్ క్రీమ్ వేసుకుందామండి కొంచెం. సో ఫైనల్లీ కసూరి మేతి కూడా కొంచెం వేసుకుందామండి, ఒక 1 స్పూన్. ఇప్పుడు చికెన్ అంతా ఒకసారి కలుపుకుందామండి. ఓకేనండి, కసూరి మేతి ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకున్నాం కదా, జస్ట్ ఒక నిమిషం పాటు మనకి ఉడికింది అనుకోండి, ఆ కసూరి మేతి ఫ్లేవర్ అనేది బాగా చికెన్కి పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క నిమిషం పాటు కొంచెం అలా ఉడకనిద్దామండి. సో ఉడికింది కదండి, ఇప్పుడు మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. లైట్గా కొంచెం చాప్ చేసుకున్న కొత్తిమీర. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి ఒకసారి కలుపుకొని.
సో మన butter chicken అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడివేడి మనం దీన్ని వేడివేడిగా ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, చికెన్ అయితే butter chicken అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సో ఇలా ఒక బౌల్ తీసుకుందామండి. చాలా టేస్టీగా, చాలా డెలిషియస్గా, అంటే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోద్దండి పీసు, అంత టేస్టీగా అంత బాగుంటుంది ఈ butter chicken. చక్కగా మనకి ఇది రైసు, రోటీ, పుల్కా దేంట్లోకైనా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. ఓకేనండి, ఎంతో tasty and delicious butter chicken అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో మరి ఎంత టేస్టీ అయినా butter chicken మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.